నా సొమ్మంతా తిన్నావు. నా దగ్గరికి రమ్మంటే ఎన్నోసార్లు వచ్చినావు, ఇప్పుడు రమ్మంటే మళ్ళా గీళ్ళని పట్టుకొచ్చినవేందే?
వామ్మో వామ్మో వామ్మో, ఎన్ని అబద్ధాలు ఆడతాండు రాజు. నరసక్క చూసిర్రా వీనికి మాటలు ఎట్లత్తున్నాయి? నేనట వీని దగ్గరికి ఎన్నోసార్లు పోయిన్నట. నరసక్క చూత్తన్నవా, ఈ బాడుకోవు ఇట్లా చేస్తాండనే నేను మీకు చెప్పిందా లేదా? అరే బాడుకోవు, అది అసొంటిది కాదు, మాకు తెలుసు ఎవ్వలు ఎసొంటోళ్ళు ఏం కథ అనేది. నీ భాగోతం అంతా రికార్డు చేసినాం. నువ్వు దాని జోలు కత్తే మాత్రం మంచిగా ఉండదు. మర్యాద కొద్ది చెప్పుతున్నాం, మర్యాద కొద్ది వింటావా లేకపోతే మా చేతిలో జత్తావా? ఇక గదొక్కటే. నువ్వు ఇప్పుడు ఎన్ని మాట్లాడినా కూడా మా దగ్గర రికార్డులు ఉన్నాయి, మొత్తం బయట పెడతాం. నువ్వు దాన్ని ఏ రకంగా బెదిరించినావు, ఏ రకంగా దాన్ని లోపలికి రమ్మని అంటున్నావు అన్నున్నాయిరా.
ఉంటే మీరేం బీకలేరు, ఏడ పెట్టుకుంటారో పెట్టుకోపోర్రి. నా దగ్గర లచ్చలున్నాయి, కోట్లున్నాయి, ఇసిరి పారెత్తా, ఎవ్వడు కూడా నన్ను ఏం చేయలేడు. నా దిక్కే సపోర్ట్గా మాట్లాడతారు. అరే నీకుండవచ్చురా లచ్చలు, మాకు కూడా ఉన్నాయిరా. నీది బంగ్లా ఉండంగానే అయిపోదురా, కొంచెం బుద్ధి ఉండాలే. ఏ ఆడోళ్ళు ఎసొంటోళ్ళు ఏం కథ అనేది కొంచెమన్నా సిగ్గులేదురా నీకు బాడుకో. ఇట్లా ఆళ్ళెంబడి ఇల్లెంబడబడి వాళ్ళ నీళ్ళని మోసం చేసే బదులు ఓ పెళ్లి చేసుకొని దాంతో ఉంటే ఏందిరా నీకు అంత కౌరం వస్తే? అరే ఫస్ట్ నా ఇంటికే నడిచి మాట్లాడరా నువ్వు మొగోనివైతే. నా ఇంటికి వచ్చి నువ్వు నా మీద రుబాబు చేసుడు ఎక్కడిదిరా? అంతా నువ్వు ఏవట్టే, నువ్వు నా ఇంట్లోకి వచ్చింది కాక వాళ్ళని ఎందుకు తీసుకొచ్చినవే?
ఏయ్ ఆయే పోయా అన్నావనుకో మొత్తం సీరుతావు అక్కడికి.
ఏమో బాగా ఎగురుతున్నావు దాయే, మరి చూసుకుందాం దా. నీ అక్క ఎట్లయితే అట్లా.
అరే రాజుగా వీడెంత రువాబ్ చేస్తాండ్రా, వీని చంపనే చంపాలిగా.
అవునే బోషుడి, నువ్వు నాకు కావాల్సింది ఇస్తానని అని మాట్లాడి ఇప్పుడు వీళ్ళని తీసుకొచ్చి నా ఇంట్లో లొల్లేందే? నీ సంగతే యుత్త, నీ అంతే యుత్త బొడ్డిగా. ఆగు, నిన్ను నాశనం చేస్తా నేను. బోషిడి గీషిడి అంటున్నవేంద్రా బాడకావు నా ముంగటనే?
అరే చీపరేడుందిరా, చీపరన్న పట్టుకొచ్చి అంత విని.
అరే బాడుకోవు, నా ఇంటికి వచ్చి నా జుట్టు పట్టినవేంద్రా, ఇడిచిపెట్రా. తాత నేను వీడిని గట్టిగా పట్టుకున్నా, నువ్వు దన్ను. నీకు వీని మీద ఎంత కోపం ఉన్నదో అంత దన్ను, నేను చూసుకుంటా వీన్నిగా. నన్ను దాన్నే ఆడిదారా బాడకావు.
నిన్ను దన్నకపోతే నీకేమైనా భయపడతాన్రా? బాడుకోవు నా జోలికి అత్తావురా, నా వార్త కత్తావురా.
ఏ నీ అవ్వ నన్నే కొడతావే?
నా జుట్టు పట్టినవేంద్రా బాడకావు, ఇచ్చిపెట్టు. ఒక ఆడదాని బతుకు ఏమనుకుంటున్నావురా నువ్వు?
కొట్టు లత, నీకు కోపం ఉన్నంత కొట్టువాణ్ణి.
నర్సక్క కొట్టు ఆ చీపురుతో చంపువాన్ని. ఇంకోసారి మా పోరు జోలికి అత్తావురా. ఒక ఆడదాని జీవితంతో ఆడుకుంటావురా బాడుకోవు నువ్వు.
అబ్బా కొట్టకు కొట్టకు.
కొట్టుడు కాదురా, నిన్ను మలేసి తంతా.
చంపులత, ఏం కాదు, నీకు కోపం ఉన్నంత చంపు. వాడు ఇంకోసారి నీ జోలికి రావద్దు.
వాళ్ళ మీదకే చంపుతా విన్ని. ఆ పోరిని ఇంటికి వచ్చి కొడతావురా బాడుకోవు నువ్వు. అని జుట్టు ఇగ్గురాజు కింద పడేసి తొక్కుతా. నీలాంటోళ్ళు ఉండపటికే ఆడోళ్ళు ఏడికి పోయిన రక్షణ లేకు.